హలో హాయ్ మామ, ఈరోజు అయితే మా మామని ఖురాన్ స్కూల్కి తీసుకెళ్తా ఉన్నాను. ఈ లోపల అయితే పని మనిషి పిలిచింది, పొద్దున్న వెళ్ళి తీసుకువచ్చాను. తమిళనాడు వాళ్ళని పని కోసం మొక్కల్లో పని చేస్తాం వీళ్ళు. వాళ్ళకి చాయ్ అవి వడల్లాగా చేసింది, అవి పట్టుకెళ్ళి ఇవ్వమని చెప్పి ఇచ్చింది. ఇప్పుడైతే వాళ్ళకి ఇచ్చాను, తీసుకెళ్ళి వాళ్ళు తాగుతూ ఉన్నారు. ఇంటి దగ్గరికి వచ్చి ఇది మా కపిల ఇంట్లో లోపల ఇది చూడండి. ఇప్పుడైతే వెళ్తా ఉన్నాను ఖురాన్ స్కూల్కి. ఆల్కూర్లో స్టేడియంలో ఉంటుంది ఖురాన్ స్కూల్. అయితే వెళ్తా ఉన్నాను ఇప్పుడు, వీళ్ళకి ఇచ్చేసాను. ఇప్పుడైతే చూడండి జనాలు అయితే చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఏందబ్బా ఈరోజు ఇంత జనాలు ఉన్నారు అనుకున్నాను. నాకైతే విషయం తెలియదు ఎప్పుడు ఉన్నారు ఇంత జనాలు స్టేడియంలో. మా మామ దించేసి ఇప్పుడైతే పార్కింగ్ ప్లేస్కి వెళ్తా ఉన్నాను. చూడండి చూపించేస్తాను. ఎప్పుడు ఉండరు, మొత్తం కార్లు అయితే చాలా కార్లు ఉన్నాయి. మా మామ కూడా ఏందో ఇంత జనాలు ఉన్నారు అన్నది నాకు కూడా విషయం అర్థం కాలేదు. అప్పుడు చూస్తే పార్కింగ్లోకి వెళ్ళి చాలా కార్లు ఉన్నాయి, జనాలు కూడా చాలా మంది ఉన్నారు. ఏందబ్బా ఎప్పుడు లేదు జనాలు ఎందుకోసం అని చెప్పి అడిగితే వాళ్ళు మాకు తెలియదు అంటా ఉన్నారు. సర్లే అని చెప్పి ఆ స్తంభాల జనాలు కట్టినారు కదా, అక్కడికి వెళ్ళి చూద్దామని చెప్పి దగ్గరికి వెళ్దామని అనుకున్నాను. ఈ లోపల అయితే మళ్ళీ నా ఫోన్ వచ్చింది. సర్లే అని చెప్పి మళ్ళీ వచ్చి మళ్ళీ వీడియో తీస్తూ ఉన్నాను. చూడండి ఎంత జనాభా ఉన్నారో, స్టేడియం అంతా రెడీ చేస్తా ఉన్నారు. ఇక్కడ విషయం ఏంటంటే అండర్ 17 FIFA world cup start అయిందనమాట. ఇక్కడ డిసెంబర్ 18 తారీఖు లాస్ట్ ఈ స్టేడియంలో మ్యాచ్లు జరుగుతాయి అనమాట. రేపు నెల 3, 17 తారీఖు అట్లా ఉన్నాయి మ్యాచ్లు. అందుకోసం చెప్పి స్టేడియంలో అంతా పనులు చేస్తూ ఉన్నారు. చూడండి పెద్ద స్టేడియం ఇది, మొత్తం అంతా మన కైమాల క్లాత్తో తయారు చేసిన స్టేడియం. మరి ఎంత ఖర్చు అయిందేమో, మరి చాలా బాగుంటుంది స్టేడియం. చూసి మొత్తం స్తంభాలకు అంతా జనాలు కట్టున్నారు. మా ఛానల్ కూడా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Okay friends, bye.